హాయ్ హలో అండి రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈ వీడియోని ఎవరైతే కొత్తగా రైతులు చూస్తున్నట్లయితే మన వీడియోకు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను. సో అదేవిధంగా గల్బెంట్ ఏదైతే ఉందో దాన్ని మోగించేసేయండి. సో అది మోగించడం వల్ల ఏమవుతుందంటే నేను పెట్టేటువంటి వీడియోస్ అందరికంటే ఫస్ట్గా మీకే వస్తాయి అన్నట్లు. సో ఈరోజు మనము 48వ రోజు ఫీల్డ్లో ఉన్నాము. మీరు ఇక్కడ చూసుకోవచ్చు టెంకాయ చెట్టు. సో క్రాప్ వచ్చేసి ఇప్పుడు మనకు దాదాపు అంటే 48వ రోజు, అంటే వేసిన మే 15 వేసాము, జూన్కి అట్లా మొత్తం ఇది చేసేసుకున్నా కూడా ఇప్పుడు 48వ రోజు మన తోటలో ఉన్నాం. సో మన 48 రోజు గాను తోట ఎట్లా ఉందో చూసుకోండి. ఇక్కడ చాలా బ్రహ్మాండమైన ఈల్డింగ్ కానీ మొగ్గలు కానీ ఫ్లవరింగ్ కానీ స్టార్ట్ అయ్యాయి. సూపర్ అంటే సూపర్ ఉంది తోట. సో ఈరోజు రెండో స్ప్రే భాగంగా ఫస్ట్ స్ప్రే వచ్చేసి టార్గెట్ భూశక్తి స్ప్రే చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వచ్చేసి మనము టోల్ఫెన్ ప్రూడెన్స్, టోల్ఫెన్ అంటే కీఫన్ టెక్నికల్ ఉంటుంది, టోల్ఫెన్ ప్యాడ్ 15% EC రూపంలో, ప్రూడెన్స్ వచ్చేసి ఎస్టమో ప్రైడ్ 20% ఉంటుంది, పౌడర్ రూపంలో ఉంటుంది. సో అదేవిధంగా కోర్టివా కంపెనీకి సంబంధించి క్రాప్ మ్యాక్స్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మునారా కంపెనీకి సంబంధించి 999 అనేది తీసుకుని రావడం జరిగింది. సో అవి మూడు, ఈ మొత్తం ఈ నాలుగు ప్రోడక్ట్స్ వచ్చేసి ఈరోజు స్ప్రే చేయబోతున్నాను. 48వ రోజు స్ప్రే చేయబోతున్నాను. కలిపే విధానం కానీ స్ప్రేయింగ్ కానీ మొత్తం ఇదే వీడియోలోనే ఉంటుంది. సో ఈరోజు 48వ రోజు స్ప్రే చేస్తున్నాను. అదేవిధంగా దీని యొక్క రిజల్ట్ అనేది ఒక 5 డేస్ తర్వాత తెలియపరుస్తాను ఇదే వీడియోలో. సో దాని యొక్క రిజల్ట్ చూసుకొని ప్రతి ఒక్క రైతు స్ప్రే చేసుకోండి. రిజల్ట్ బాగుందంటేనే చెప్తాను, లేదంటే లేదు. ఆల్రెడీ టోల్ఫెన్ ప్రూడెన్స్ రిజల్ట్ అనేది నెంబర్ 1 ఉంది. జీడకి తెల్లదోమ పచ్చదోమకి అయితే సూపర్గా ఉంది. సో ఇలాంటి వీడియోస్ చాలా బాగా చేస్తూ ఉంటాను. మనల్ని సపోర్ట్ చేయండి, మీకు మంచి మంచి వీడియోస్ గురించి నేను తెలియపరుస్తాను. ఓకేనా? అయితే కలిపేసుకుందాం మందులు ఇప్పుడు. చాలా అంటే చాలా లేతగా కడిగి అద్దిన ఆకుకూరలాగా, అదేవిధంగా ఇస్త్రీ చేసిన ఆకులాగా ఉంది కదండి తోట. చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. సో దీనికి ఈల్డ్కి వచ్చేసి చూసుకోండి, ఇక్కడ మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యాయి దాదాపుగా. అంటే 48వ రోజు తోట. సో ఫ్లవరింగ్ అనేది చాలా అంటే చాలా బ్రహ్మాండంగా వచ్చేసింది. మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు మన టెంకాయ చెట్టు చాలా అంటే చాలా బాగా ఉంది తోట. సో దీనికి గాను రెండో స్ప్రేకి మనం ఫ్లవరింగ్ సెట్ అవుతుంది. సో ఇది మనకు రాసి షిఫ్ట్ అండి, చిరుతపులి బొమ్మ ఉంటుంది ప్యాకెట్ పైన, రాసి షిఫ్ట్. ఇప్పుడు దాదాపు అంటే నాకు సో ఇక్కడ దాకా వచ్చేసింది, దాదాపు అంటే ఇక్కడ దాకా వచ్చేసింది. ఇది స్ప్రే చేసిన తర్వాత ఇక్కడ దాకా కూడా రావచ్చు మేబీ. సో బ్రహ్మాండమైన కాపు అయితే సెట్ అవుతుంది. సో దీని యొక్క రిజల్ట్ చూసిన తర్వాత రైతులు ఏం చేస్తారంటే తీసుకొని వచ్చి స్ప్రే చేసుకోండి. ఒకవేళ మీకు దొరకలేని పక్షంలో ఇక్కడ నెంబర్ ఉంటుంది మనది, ఆ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉండే విధంగా నేను చూస్తాను. ఓకేనా?
పట్టు ఇక్కడ పట్టు.
ఏం వీడియో?
వీడియో తీయాలంటే స్ప్రే చేసేది ఏడంటది నిమిషము పాని.
ఆ గన్నాన్ని ఆ పట్లాగా వచ్చి ముత్తాడు నాన్న ఉతికొస్తాను.
ఏడాది మరి ఏడా మరి అది అయిపోతాయి కదా మందు కొట్టేది.
అది లేదా? అది ఇప్పుడే కాదులే, రేపు నాకు వచ్చేది.
మరి రేపు కొట్టు.
రెండు రెండు సార్లు
రెండు రెండు అయితేనే పడేది రాదు, మూడు మూడు పడదు. సార్లేంగా
పచ్చాంగలు దండిగా అవుతుంది సర్లే, పచ్చాంగలు దండిగా అవుతుంది కదా.
11.